హలో గాయస్, కువైట్లోని తైమా మంతక ఇది. ఇక్కడంతా మొత్తం అనేది ఆ లాస్ట్లో ఎల్లో కలర్లో కనపడేదంతా అంతా అరబ్బీలో రాసినారు. మనకైతే అరబ్బీ రాదు కాబట్టి. ఇది చాయ్ అంగడి, సంచి వస్తుంది కదా చాయ్ సంచి, చిన్న చిన్న సంచులు. ఆ సంచి లిప్టూన్ వేసి దడ ఎలాడుతాను చూడండి దారము, అది వేసేసాడు. పైన బుడ్డ ఉంది, బుడ్డనైతే పగలగొట్టేశాను. బుడ్డ ఎందుకు వచ్చింది అని అడిగాను అతన్ని. ఇక్కడైతే ఇలా ఉంటుందన్నమాట మొత్తం. మీకు ఒకసారి చూడండి లాస్ట్ వరకు, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు రెడ్గా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద సుత్తితో రెండేట్లు కొట్టండి, లేకపోతే చేత్తో అట్లా అనండి, టచ్ చేయండి, సుత్తితో అన్న కొట్టారు పగిలిపోతుంది ఫోను. హలో ఫ్రెండ్స్, అందరికీ hi, welcome to another vlog. ఈరోజైతే మనము తైమాలో ఉన్నాము. తైమా అంటే షాబియాత్ అని కూడా అంటారు. ఇది కువైట్లో ఒక ప్రాంతం అనమాట, ఒక మంతక అంటారు. ఇక్కడ వచ్చేసి అన్ని రేకులిండ్లు ఉంటాయన్నమాట. రేకులిండ్లు అంటే మొత్తం అన్ని రేకులిండ్లే ఉంటాయి, స్లాబ్ ఉండదు. మోల్డింగ్ ఇండ్లు అయితే అస్సలు కనపడవు. కానీ చూడ్డానికి రేకులిండ్ల మాదిరి ఉన్నా కూడా లోపల మటుకు చాలా బాగా ఇంటీరియర్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మాకెలా తెలుసు అంటే మేము ఎప్పుడు వెళ్ళాము అని మీకు డౌట్ రావచ్చు. మేమైతే ఇక్కడ కొన్ని రోజుల ముందు కార్పెంటర్ వర్క్ చేసేవాళ్ళము. కార్పెంటర్ వర్క్ చేసేటప్పుడు లోపల ఏదన్నా డ్రిల్లింగ్ వేయాలన్నా, ఏదన్నా కబోర్డ్ కానీ, ఏదన్నా సెల్ఫ్లు కానీ, ఇంకేదైనా చిన్న చిన్న వర్క్స్ చేయాలన్నప్పుడు లోపలికి పోయి చేయాల్సి వస్తుంది కదా, అప్పుడు చూసాము. లోపలైతే ఇంటీరియర్ లోపలంతా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది లోపల. అసలు ఇది పైన రేకులిండ్ల మంది ఉంటుంది కానీ లోపల చాలా సూపర్గా డెకరేట్ చేసుకుంటారు. కానీ వీళ్ళల్లో కూడా కొంతమంది పేదవారు ఉంటారు. పేదవారు అంటే మరీ జరగకుండా ఉండే అంత ఏం లేదు, కొంచెం లైట్గా ఉంటారు. అయినా కూడా అంత బాగానే ఉంటారనమాట. వీళ్ళల్లో కూడా కువైట్లో అసలు పేదవారే ఉండరు అనేది కూడా అవాస్తవము. వీళ్ళల్లో కూడా పేదవారు ఉన్నారు, బిదూన్ వాళ్ళు ఉంటారు. కొంతమందికి అయితే వీళ్ళకు అసలు కొంతమందికి పాస్పోర్ట్లు కూడా ఉండవు అనమాట. ఇక్కడే ఉండి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉండాలన్నమాట. ఎక్కడికి పోయేదానికి కూడా ఆస్కారం ఉండదు. వాళ్ళను బిదూన్ వాళ్ళు అంటారు అలాంటి వారిని. వాళ్ళకైతే అసలు పాస్పోర్ట్లు కూడా ఉండవు. వాళ్ళు ఎక్కడికి ఉమ్రాకి వెళ్ళడానికి లేదు, మక్కాకి వెళ్ళడానికి లేదు, అసలు కువైట్ దాటి యాటికి పోయేదానికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కువైట్కి చెందిన వాళ్ళు కాదనమాట. ఎప్పుడో వాళ్ళ పూర్వీకులు వచ్చి ఇక్కడ ఉండిపోయారనమాట. అందుకనేసి వాళ్ళకు ఎటువంటి స్వాతంత్రము ఉండదనమాట. ఎక్కువ అంటే ఫ్రీడమ్ చాలా ఉంటుంది. కానీ ఏమంటే కొన్ని రూల్స్ మటుకు, ఒకటి వేరే దేశానికి వెళ్ళకూడదు, ప్లస్ వచ్చి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. కానీ వాళ్ళకు కువైటీలకు ఇస్తున్న అన్ని పథకాలు వీళ్ళకు కూడా అన్నీ అందుతాయన్నమాట, అన్ని గవర్నమెంట్కి సంబంధించినవన్నీ. వాళ్ళను బిదూను వాళ్ళు అంటారనమాట. వాళ్ళకి ఏమంటే ఒకటి ఎక్కడికి ట్రావెల్ చేయడానికి లేదు, అదొకటి మైనస్ పాయింట్. ఇంకొకటి వేరే చోట ఎక్కడికి వెళ్ళడానికి లేదు. వాళ్ళని కొంచెం తక్కువగానే చూస్తారు. వాళ్ళల్లో కూడా బాగా సంపాదించుకున్న వాళ్ళు ఉండారు. వాళ్ళు కువైట్ వాళ్ళను పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ బిదున్ వాళ్ళ ఆడబిడ్డలను కువైట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్లకు 15 ఏళ్ళ తర్వాత వాళ్ళకు బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళకు కూడా కువైటీ పౌరసత్వం అనేది వచ్చేస్తుంది అనమాట ఆడవాళ్లకు, బిదూన్ వాళ్ళ ఆడవాళ్లకు. ఆ విధంగా వీళ్ళు చాలా వరకు బిదూన్ వాళ్ళందరూ కువైట్ వాళ్ళను మ్యారేజ్ చేసుకునేసి ఆ విధంగా వాళ్ళ బిదూన్ అనేది బిదూన్ పౌరసత్వాన్ని ఇది చేసుకునేసి కువైట్ పౌరసత్వం వచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు అనమాట. ఆ విధంగా జరుగుతుంది ఇక్కడ. హలో గాయస్, కువైట్లోని తైమా మంతక ఇది, షాబియాత్ అని కూడా అంటారు. ఇక్కడైతే ఇలా ఉంటుందన్నమాట మొత్తం. మీకు ఒకసారి చూడండి లాస్ట్ వరకు, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు రెడ్గా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద సుత్తితో రెండేట్లు కొట్టండి, లేకపోతే చేత్తో అట్లా అనండి, టచ్ చేయండి. సుత్తితో అన్న కొట్టారు పగిలిపోతుంది ఫోను. అదేవిధంగా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది తైమా ప్రాంతం అనమాట కువైట్లో. ఇది వచ్చేసి మొత్తం రేకులిండ్లు అనమాట. చూడ్డానికి పైన అంతా రేకులిండ్ల మాదిరి ఉంటుందన్నమాట. కానీ లోపల మాత్రము ఇంద్రభవనం లాగా డెకరేట్ చేసుకుంటారు కొన్ని ఇండ్లల్లో. కొన్ని ఇండ్లలో కొంచెము ఇదిగానే ఉంటారు, ఎందుకంటే ఇక్కడ కూడా అందరూ డబ్బులు ఉండే వాళ్ళే ఉండరు కదా ఫ్రెండ్స్. అక్కడ డ్రైవర్ అయితే బండి కడుగుతుంది అనమాట, ఇంట్లో డ్రైవర్ అనుకుంటాను. ఇక్కడ కూడా ఇంట్లో డ్రైవర్లు కద్దామలు అన్నీ ఉంటాయన్నమాట. వీళ్ళకి కూడా పని మళ్ళీ రేకులు ఇండ్లే కదా అని తక్కువగా చూడనవసరం లేదు. లోపల వీళ్ళకి కూడా కొంతమంది కాస్ట్లీగా పెట్టుకుంటారు. లోపల వాళ్ళకు డ్రైవర్లు ఉంటారు, వాళ్ళకు కూడా పని మనుషులు ఉంటారు. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా సేమ్ కువైట్లో ఉండే అన్ని ఏరియాల మాదిరి ఇక్కడ కూడా ఒక సూపర్ మార్కెటు, ఈ పక్కన మసీదు, ఈ పక్కన సూపర్ మార్కెటు, ఇది సాలూన్ సామాన్ల అంగడి, మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా టైలరింగ్ అంగడి అన్నీ ఒక చోట ఉంటాయి, ఒక సిస్టమేటిక్గా ఉంటుందన్నమాట. ఇక్కడంతా మొత్తం అనేది ఆ లాస్ట్లో ఎల్లో కలర్లో కనపడేదంతా అంతా అరబ్బీలో రాసినారు. మనకైతే అరబ్బీ రాదు కాబట్టి పైన హెడ్డింగ్ కూడా అంతా అరబ్బీలో ఉంది. ఇది చాయ్ అంగడి, చాయ్ సంచి, చిన్న చిన్న సంచులు. ఆ సంచి లిప్టూన్ వేసి ఎలాడుతాను చూడండి దారము, అది వేసేసాడు. పైన బుడ్డ ఉంది, బుడ్డనైతే పగలగొట్టేశాను. బుడ్డ ఎందుకు వచ్చింది అని అడిగాను అతన్ని. ఆ తర్వాత బయట వచ్చాము. ఇక్కడ చూస్తే మొత్తం మసాలాలు, ఇవి ఆయుర్వేద సామాన్ల అంగడి ఉంది చూడు, ఆ అంగడి అది. మొత్తం ఆయుర్వేదం అంగిళ్ళు అన్నీ దొరుకుతాయి. ఆ అంగిడిని ఇక్కడ అరబ్బీలో వచ్చి అత్తారంగిడి అంటారంట. అత్తారంగిడి అని అంటారు. అత్తగారు అంటే అత్తగారుకు ఉండే ప్రతి ఒక్కరికి అత్తగారు ఉంటారు. అత్తగారు అంగిడి మాదిరి అనిపించింది నాకైతే. అత్తారంగిడి అంటారు కువైట్లో. ఇక్కడ చూస్తే మొత్తం ఇక్కడ కూడా ఈ ప్రతి చోట ఇట్లా ఫ్రిడ్జ్లు అయితే ఉంటాయన్నమాట, మినరల్ వాటర్ ఫ్రిడ్జ్లు. చేయగడుకోవచ్చు. మన దగ్గర ఖాళీ వాటర్ can, water bottle ఉంటే వాటర్ పట్టుకోవచ్చు అనమాట. ఫ్రీ అనమాట మొత్తము. ఈ విధంగా అయితే దాహం తీరడానికి కువైట్లో అయితే వాటర్కి అయితే ఎటువంటి కరువు ఉండదు వాటర్కు. ఎక్కడ చూసినా మినరల్ వాటర్ ఫ్రిడ్జ్లు ఈదికి ఒకటో రెండో మూడో కనపడుతూనే ఉంటాయన్నమాట. అదో బండి అయితే బయటే పెట్టాను, బండ్లకు అడ్డం పెట్టాను అనమాట, పార్కింగ్ దొరకలేదు. ఇప్పుడైతే వేడి వేడి లిఫ్ట్ను బాగా ముంచి లేవత్తి వేడివేడిగా అయితే మన సబ్స్క్రైబర్ ఒకతను అడిగాడు, తైమాలో ఏ విధంగా ఉంటుంది, తైమా గురించి ఒకసారి వీడియో చేయండి అని అడిగాడు అనమాట కామెంట్ సెక్షన్లో. అందుకనేసి ఈ వీడియో చేయడం జరిగింది.